Welcome to my channel. So అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఇప్పుడైతే 10 అయ్యిందండి టైము. ఇప్పుడే ఎందుకు బ్రష్ అవుతుంది అనుకున్నాను. మా పాపని బాబుని స్కూల్కి చేపట్టి వచ్చి చెయ్యబోడికే బ్రష్ చేయబోడికి ఈ టైం అయ్యింది. చూడండి, వాళ్ళు బెయిల్ ఎగరు, స్నానం చెయ్యరు, బట్టలు వేసుకోరు. వాళ్ళ అమ్మగారు ఏమో డ్యూటీకి వెళ్ళిపోతుండ్రు. ఇంకా నాదే పని అంటున్నా. క్యారేజీ వండేసి వెళ్ళిపోద్ది. క్యారేజీ కట్టేసి మొత్తం వాళ్ళు అన్నీ తయారు చేసి చేయడానికి ఒకడు ఎలాగెళ్తే ఒకరు అలాగెళ్తారు, ఒకరు ఎలాగెళ్తే అలాగెళ్తారు. ఈ టైం అయ్యిందనమాట. ఇంక ఇప్పుడైతే మొహం కడుగుతున్నా. మొహం కడిగి స్నానం చేసి ఏమన్నా తినాలి, అంత టైం అవుతుందన్నమాట. చూడండి ఎండ అయితే ఎంత దారుణంగా కాదు. మా వెనకాతల పొలాలని చెప్పాను కదా, అవునండి. ఇదంతా మా ఇంటి బ్యాక్ సైడ్ ఏరియా గార్డెన్. ఎందుకంటే కొద్ది ప్లేస్ ఉంది ఇక్కడ, మొక్కలు అన్నీ కూడా వేసుకుంటాం, చల్లగా ఉంటుంది ఇక్కడ. కొద్ది కొద్ది మొక్కలు అవి ఉన్నాయి ఇక్కడే. ఎండ అంతసేపు ఇక్కడే గడుపుతా, చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా, ఎండ అనిపించదు.